Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనము చాలా త్వరగా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా మన ఇంటికి ఎవరైనా అప్పటికప్పటికి భోజనం టైంలో గెస్ట్లు వచ్చినట్లయితే చాలా త్వరగా చేసుకునే ఐటమ్స్ అండి. అదే వెజిటబుల్స్ పులావ్ తయారీ విధానం, వాటికి కావాల్సిన పదార్థాలు. నేనైతే సింపుల్గా చేసేసుకుంటున్నానండి. ఒక 50 గ్రాములు బీన్స్ సన్నగా ఇలా కట్ చేసుకోండి. ఒక 50 గ్రాములు క్యారెట్ ఇలా కట్ చేసుకోండి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా, ఒక 50 గ్రాములు మిల్ మేకర్, అలాగే ఒక 50 గ్రాములు పచ్చి బఠానీలు, ఒక 50 గ్రాములు పెరుగు, ఒక అర కేజీ బాస్మతి రైస్ ఒక 20 నిమిషాల ముందు నానబెట్టుకున్నట్లయితే మనం అన్ని మసాలాలన్నీ రెడీ చేసుకునేటప్పటికి మనకి బియ్యం పర్ఫెక్ట్గా బాగా నానుతాయండి. ఇందులోకి నేను 2 ఆనియన్స్ని కట్ చేసి ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇందులో అల్లం, వెల్లుల్లి, చెక్క మొగ్గ పేస్టు, అలాగే 2 టమోటాలని పేస్ట్ చేసుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి పాలు, పచ్చి కొబ్బరిని ఒక కొబ్బరికాయలో హాఫ్ చెక్క తీసుకోండి. మనము మిక్సీ పట్టుకొని వేస్ట్ తీసేసి పాలన మాత్రమే తీసుకోవాలి. గరం మసాలా పౌడర్. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న గరిటెడు నెయ్యి వేసుకోండి. అదే గరిటెతో ఒక గరిటె నూనె వేసుకోండి. ఇప్పుడు పలావు సామాన్ అండి. యాలక్కాయలు, లవంగాలు, జాపత్రి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనస పువ్వు, చాజీరా, పలావాకు, జాజికాయని కొద్దిగా ఇలా పొడి చేసుకోవాలండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా పలావ్ సామాన్ని రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందామండి. ప్లీజ్ మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే మీరు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, వీలైతే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. గంట సింబల్ని నొక్కండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి రెసిపీ ఎలాగో తెలుసుకుందామా? ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గరిట ఆయిల్ వేసుకోండి. 50 గ్రాములు నెయ్యి, 50 గ్రాములు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడవనివ్వండి.
ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు బిర్యానీ సామాను వేసుకోండి. ఇవి కొంచెం వేగనివ్వండి. బిర్యానీ సామాను వేగాక చూడండి, అల్లం వెల్లుల్లి చెక్క మొగ్గ పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించండి. అల్లము ఇలా పచ్చివాసన పోయాక చూడండి, మనకి ఆయిల్ ఇలా డివైడ్ అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసుకోండి. ఆనియన్ కూడా ఇందులో నుంచి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమోటా పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొబ్బరి పాలు, చిక్కటి కొబ్బరి పాలని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి, రుచి ఎలా ఉంటుందో మీరు కామెంట్ చేయొచ్చండి. ఇప్పుడు ఇందులో పచ్చి బఠానీల్ని వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికాన్ని కూడా వేసుకోండి. అలాగే కట్ చేసిన క్యారెట్ని కూడా వేసుకోండి. ఇవన్నీ పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపోయిన ఉప్పు వేసుకోండి. ఇందులో కొత్తిమీర వేసుకోండి. అలాగే పుదీనా వేసుకోండి. ఒక చిన్న టీ గ్లాసు పెరుగు వేసుకోండి. క్యారెట్, బీన్స్ వేసినాక ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. అలాగే ఒక అర స్పూను గరం మసాలా పౌడర్ని వేసుకోండి. ఇలా 10 నిమిషాలు బాగా మసాలాని బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఆయిల్ మనకి ఇలా ఇలా సపరేట్ అయిపోవాలండి. ఇప్పుడు మీరు స్పైసీగా తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే కడిగి పెట్టుకున్న మిల్ మేకర్ను కూడా వేసుకోండి.
ఇవి 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఈ గ్లాస్తో చూడండి, ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. 2 గ్లాసులు బియ్యం తీసుకున్నప్పుడు ఇదే గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటరు తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని చూడండి, మనకి ఆయిల్ బాగా సపరేట్ అయిపోయింది కదండి. ఇందులో ఈ రైస్ వేసుకోవాలి. ఇవి 3 గ్లాసులు వాటర్ని ఇందులో వేసుకోవాలి. ఒకసారి మొత్తం గరిటెతో ఇలా తిప్పేసి మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు ఫైనల్గా నిమ్మకాయ, అరచెక్క నిమ్మకాయ వేసుకోండి. మనకి బిర్యానీ పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. చూడండి, వెజిటబుల్స్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా పువ్వులాగా ఎలా ఎరబడి వచ్చిందో చూడండి. పర్ఫెక్ట్గా మనకి తేమ లేకుండా చాలా అంటే చాలా పొడి పొడిగా ఎలా వచ్చిందో చూడండి. మల్లె పువ్వులాగా ఎరబడింది. చూడండి, మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకే, బాయ్ అండి.